Hello viewers, welcome to my channel. NTR Devara movie box office దగ్గర ప్రభంజనం సృష్టిస్తోంది. తొలి రోజు మిక్స్డ్ టాక్ వచ్చింది కానీ దాదాపు థియేటర్లన్నీ హౌస్ఫుల్స్ అయిపోయాయి. నార్త్ సౌత్ అనే తేడా లేకుండా ప్రతి చోట దేవరోడి బీభత్సం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే తొలి రోజు భారీ కలెక్షన్స్ వచ్చాయి. సోలోగా వచ్చిన తారక్ 150 కోట్ల మార్కును తొలి రోజే దాటేశాడు. ఇక ఓవర్సీస్లో రిలీజ్కు ముందే దాదాపు 2.5 మిలియన్ల వసూలని అందుకున్న దేవర తొలి రోజు ముగిసేసరికి 3.8 మిలియన్ డాలర్లు సాధించింది. ఇక ఈ మేరకు పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లోనూ 60 కోట్ల నెట్ వసూళ్లను సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక నైజాంలో దేవరకు తొలి రోజు 20 కోట్ల మేర కలెక్షన్ వచ్చినట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా అంటే ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు ఏకంగా 172 కోట్ల గ్రాస్ వసూళ్లు వచ్చినట్లు నిర్మాతలు ఘనంగా ప్రకటించుకున్నారు. ఈ లెక్కన చూసుకుంటే వీకెండ్ పూర్తయ్యేసరికి 400 కోట్ల మార్కును కూడా దాటేస్తుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.